బీసీలను కాంగ్రెస్ మోసం చేసింది అని చెప్పడంలో ఎలాంటి డౌటు లేదు. ఇక చూడు, 42% కోటా లేనట్టేనా? బీసీ రిజర్వేషన్లపై కాడి పారేస్తున్న సీఎం, ఆఖరి పోరాటం అయిపోయిందన్న రేవంత్. మేము చేసేది ఏమీ లేదు, రాత్రికి రాత్రి అన్నీ జరగవు, ఒక నిర్ణయం తీసుకోవాల్సింది బీజేపీ, మోదీ. బిల్లుకు ఆమోదం లభించకపోతే స్థానిక సంస్థల ఎన్నికలలో ఎలా ముందుకు వెళ్లాలో ఆలోచిస్తాం. ఢిల్లీలో నిస్సహాయత వ్యక్తం చేసిన రేవంత్ రెడ్డి. చెప్పలే, వీళ్ళ చేతిలో ఏమీ లేదండి. రాష్ట్ర ప్రభుత్వం కేవలం రాజకీయ ఎజెండా కోసం, టాపిక్ డైవర్షన్ పాలిటిక్స్ కోసం, కేవలం పూర్తి స్థాయిలో కూడా వీళ్ళ రాజకీయ అవసరాల కోసం రాజకీయాన్ని మాత్రమే చేసింది తప్ప ప్రజలకు పూర్తి స్థాయిలో బీసీలకు సంబంధించి పోరాటం చేద్దాం, 42% ఖచ్చితంగా తీసుకొద్దామనే ఒక హుక్కు సంకల్పంతో ఢిల్లీకి వెళ్ళలే. వీళ్ళు కేవలం వీళ్ళ రాజకీయ ఎజెండా కోసం మాత్రమే ఎల్లిళ్ళు అనేది వాస్తవమైన విషయం. సో 42% బీసీలకు లేనట్టే, కాంగ్రెస్ పార్టీ మోసం చేసినట్టే. కేంద్రాన్ని భారతీయ జనతా పార్టీ ఎంపీలు ఒప్పిస్తారా, లేకపోతే ఇక్కడ ఉండే ఎంపీలు పోయి ధర్నా చేస్తారా, లేకపోతే ఆమరణ నిరాహార దీక్ష చేస్తారా అనేది మనం వేచి చూడాల్సిన పరిస్థితి. ఇక రాష్ట్ర ప్రభుత్వం ఎట్లా ముందుకెళ్తుంది? బీసీలకు సంబంధించి అంతిమ పోరాటం అయిపోయిందనేది రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారు బాహాటంగానే బహిరంగంగానే ప్రకటన చేశారు. ఈ విషయం అందరికీ తెలిసిన విషయమే. సో దీంట్లో ఏం జరిగింది, ఎలా జరుగుతుంది అనేది ఒకసారి మనం చూద్దాం. ఆర్డినెన్స్ ఆమోదించకున్న రిజర్వేషన్లు ఎలా, దాని ద్వారానే స్థానిక సంస్థలకు వెళ్లాలనే యోచన, కోర్టులలో కేసు వేయొద్దని అన్ని పార్టీలకు వినతి. ఒకవేళ న్యాయస్థానం జోక్యం చేసుకుంటే పాత రిజర్వేషన్లతోనే ఎలక్షన్స్. పార్టీ పరంగా 42% ఇచ్చేందుకు నిర్ణయం. జీవోతో బీసీలకు 42% ఇవ్వాలని ప్రభుత్వ ఆలోచన అంటూ కూడా చూస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఏం జరుగుతున్నది అంటే బీసీలకు 42% రిజర్వేషన్ల కోసం అన్ని రాజకీయ పార్టీల మద్దతు ఇస్తున్నాయి. దీంతో సర్కార్ రిజర్వేషన్ల పెంపుపై విడుదల చేసే జీవోను కోర్టులలో ఎవరు సవాలు చేయొద్దని అన్ని రాజకీయ పార్టీలు, కుల సంఘాలకు ప్రభుత్వం అపీలు చేయనుంది. కోర్టులలో కేసు వేయకుంటే ఇబ్బంది ఉండదని ప్రభుత్వం భావిస్తుంది. ఒకవేళ ఎవరైనా ఛాలెంజ్ చేస్తూ న్యాయస్థానాన్ని ఆశ్రయిస్తే, లేదంటే కోర్టులు స్వయంగా జోక్యం చేసుకుని 50% కన్నా ఎక్కువ రిజర్వేషన్లు ఇవ్వడం రాజ్యాంగ విరుద్ధమని అభ్యంతరం వ్యక్తం చేస్తే ఏంటనేది సర్కార్ ఆలోచిస్తున్నది. ప్రభుత్వం ఇచ్చిన జీవోను ఒకవేళ కోర్టు కొట్టుపారేస్తే పాత పద్ధతిలో చట్టపరంగా బీసీలకు రిజర్వేషన్లు 25 నుంచి 27% లోపు కల్పించాలని, మిగతా వాటిని 42% పరంగా పార్టీ పరంగా ఇవ్వాలని ప్రభుత్వం భావిస్తుంది. ఇక బీసీలకు 42% రిజర్వేషన్లు కల్పించేందుకు ప్రభుత్వం అటు చట్టపరంగా ఇటు రాజకీయంగా అన్ని ప్రయత్నాలు చేస్తున్నది అనే విషయాన్ని ఇక్కడ వీళ్ళ యొక్క భజన పేపర్ రాసుకొచ్చింది. సో ప్రాక్టికల్గా ఏంటంటే బీసీలను మోసం చేసింది కాంగ్రెస్ పార్టీ. బీసీలను మోసం చేసినా అని చెప్పకుండా ఇట్లా ఇండైరెక్ట్గా దొంగేశాలు వేస్తున్నది అనేది వాస్తవం.
ఏంది అంటే బీసీల కోసం ఢిల్లీకి వెళ్ళిండా, జంతర్ మంతర్ వద్ద ధర్నా చేసిండా, వాళ్ళ పార్టీ అగ్రనేతలు రాలే కదా. దాంతోపాటు ప్రధాని నరేంద్ర మోడీ కానీ భారతీయ జనతా పార్టీ ఎక్కడైనా స్పందించిందా? కనీసం వీళ్ళని పట్టించుకున్నదా? కనీసం వీళ్ళు ఎక్కడైనా ఈ కాంగ్రెస్ పార్టీ నేతలు మైకులలో ఊదరగొచ్చిన ఉపన్యాసాలను భారతీయ జనతా పార్టీకి సంబంధించి ఏ ఒక్క నేతలైనా కౌంటర్ అటాక్ చేసిల్లా? అయిపోయా. వీళ్ళని ఢిల్లీ నడివీధులలో ఎవరు దేక్తలేరు, తెలంగాణ ప్రజలు దేక్తలేరు. ఇది అందరికీ తెలిసిన విషయం, ఇది ప్రజలు గుసగుస పెట్టుకుంటున్న విషయం. దాంట్లో ఏముంటుందండి? సో ఫైనల్గా ఇక్కడ జరిగింది ఏంటంటే బీసీలను మోసం చేసింది అని చెప్పడంలో ఎలాంటి డౌటు లేదు. ఇక దీని గురించి మర్చిపోరి. బీసీలకు సంబంధించి ఒక మగ పిల్లగాడు ఇక ఓ బయలుదేరుతారు, బీసీలను నేను తీసుకొస్తాను, నేను ఏం లేదు. బీసీలను మిమ్మల్ని రాజకీయ ఓటు బ్యాంకు కోసం, మిమ్మల్ని పూర్తి స్థాయిలో రాజకీయంగా వాళ్ళ యొక్క పలుకుబడి కోసం, వాళ్ళ యొక్క ఏంది అంటే అస్తిత్వం కోసం మాత్రమే మమ్మల్ని వాళ్ళ బీసీ ఎజెండా వాళ్ళ మీద వేసుకొని నాటకాలు ఆడుతాండు. ఆ దొంగ నాటకాలు ఆడేటోళ్ళనందరినీ బజార్లో నిలబెట్టు. ఇది బీసీ బిడ్డలందరికీ చెప్తున్నా.